వావ్, గణపతి బప్ప వచ్చారు.
शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजम्।
మరి నా ఫ్రెండ్స్ వచ్చింది మౌనిక, సను, ఏం తెలియదు ఏం తెలియదు. కుంభశీల మన
నాన్న నెక్స్ట్ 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 నెక్స్ట్.
గార కుంకుమెట్టి పెట్ట బొట్టు దిద్దుకుంటే అద్దంలో చూసుకుంటే నాకు నేను ముద్దుకుంటే సూపర్.
నాకు చీరలు బట్టలు ఎన్ని వచ్చినాయంటే నేను సంవత్సరం వరకు ఇంకా బట్టలు కొననవసరం. అందరం డ్రెస్సులు తెచ్చి నాకు కూడా తేవచ్చు కదా.
అది కుట్టించుకో శారీలాగా.
మరి గోల్డ్ ఇవ్వచ్చు.
గోల్డ్ లాంటి నిన్ను ఇచ్చిన గోల్డ్ ఎందుకు ఇస్తారేమో.
అబ్బా
కయ్యా కయ్యాల పిల్లవే, కమ్మేసుకుంటే తీయ తీయాని పిల్లవే.
నా ఫోటో ఇచ్చారు నానా, చూడు.
వా
నాన్న ఎంత బాగుంది చూడు,
చాలా బాగుంది. వా చాలా
మస్తుంది. దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి.
గోవింద మాధవ జయ జయ ఈ జగతికి.
Hey guys, welcome back to my channel Gulli Poris Reviews. So guys, ఇగో ఇన్ని Gifts పెట్టుకొని కూర్చున్నాను. యాక్చువల్గా ఇవన్నీ మా పెళ్ళికి, మా ఇద్దరికి కాదు, ఒట్టి నవీన్కి వచ్చిన Gifts మాత్రమే. నా Gifts మొత్తం నేను అన్బాక్సింగ్ వీడియో చేద్దాం అనుకొని ఇంకా ఆగక నవీన్ రావడం లేట్ అయిపోయి మొత్తం నేనే ఇప్పేసి పడేసిన. సో నా Gifts అన్నీ ఓపెన్ అయిపోయినాయి కాబట్టి అవి చూపించలేము. అండ్ నాకు వచ్చేసి మొత్తము క్యాష్ ఒక సిక్స్టీ కే వరకు వచ్చినాయి. అండ్ Gifts ఒక టెన్ ఫిఫ్టీన్ Gifts వచ్చినాయి అంతే. నవీన్కి అయితే బాగానే వచ్చినాయి, బాగానే వెయిట్ వచ్చిందా? నీ క్యాష్ ఎంత వచ్చింది చెప్పు.
చెప్పొద్దు క్యాష్ ఎప్పుడు కూడా చెప్పొద్దు, చెప్పొద్దు.
ఎంత అయిపోతుందో చెప్పు, నేనేం ఎత్తుకోనయ్యా చెప్పు.
వచ్చింది ఒక లక్ష రూపాయల దాకా.
సో లక్షణమైన అమ్మాయి వచ్చింది, అలాగే దాంతోపాటు లక్ష రూపాయలు కూడా వచ్చింది.
సెకండ్ ఓకే నాన్న, ఫస్ట్ నేను కన్సిడర్ చేయ.
సో నాకు Gifts ఓపెన్ చేయడం అంటే మస్తు ఇష్టం, అందుకే నవీన్ నాకు దొరికిన.
నేను ఎందుకు ఓపెన్ చేయలే అంటే మళ్ళీ టార్చర్ అయిపోతుంది నేను ఓపెన్ చేసేస్తే. మా ఇంట్లో నన్ను ఓపెన్ చేయనీయలేరు, ఇప్పుడు వచ్చినాక ఈ ఇంట్లో నన్ను ఓపెన్ చేయలేరని టార్చర్ అయిపోతుంది. అందుకనే నేను ఉన్న మా మమ్మీకి కూడా అట్లనే చెప్పిన.
మా అన్న పెళ్ళి, నేను నవీన్ వాళ్ళ ఇంటికి వచ్చి వెళ్ళేలోపు మూడు నాలుగు గిఫ్ట్లు ఓపెన్ చేసేసిండు. అందుకే ఇంకా నాకు కూడా విసుగు వచ్చేసి నేను కూడా మొత్తం ఓపెన్ చేసేసిన.
సో ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేయి, ఏమేమి Gifts వచ్చినాయి, నీకు ఏమైనా నచ్చినాయా దాంట్లో?
ఆయన మనకే కదా నచ్చినా నచ్చకపోయినా, ఆయన ప్రతి ఒక్కరు ఇష్టంతో మాకు ఇచ్చినారు కాబట్టి అవి ఎప్పటికీ మా ఇంట్లోనే ఉంటాయి అన్నమాట. సో ఇంకొకటి, చాలా మంది నా అప్పగింతల వీడియో చూసి చాలా ఎమోషనల్ అయినారు. నాకు పర్సనల్ కూడా కమెంట్స్ చేస్తున్నారు, పర్సనల్గా నాకు డిఎం చేస్తున్నారు. Thank you so much నన్ను మస్తు ఆదరిస్తున్నందుకు. అండ్ మాకు చాలా మంది మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారు, thank you. అందరూ దాదాపు చాలా వరకు ఫేక్ ఫేక్ అనుకున్నారు, అన్ని మేము ఉట్టిగానే చేస్తామని అనుకున్నారు, బట్ అది కాదు అని నిరూపించుకున్నాం.
ఏదైతే మేము మాట ఇచ్చినామో ఆ మాట మీదనే ఉన్నాం.
So guys, let's start the video gift unboxing. ఇది గౌరీ శంకర్ అంట నాన్న, మీ మామయ్యనా?
మా మామయ్య. ఉమ్.
అంటే బాబాయ్ గారు.
ఉమ్. ఎందుకు నీకు అంత ఇష్టం గిఫ్ట్స్ ఇప్పాలంటే?
నాకు ఇష్టం సర్ప్రైజ్, I like surprises.
ఉమ్.
నువ్వు నా లైఫ్లోకి ఎట్లా వచ్చినావు సర్ప్రైజ్గా
వావ్,
అంటే, ఇగో నేను ఏదో పద్ధతిగా ఓపెన్ చేస్తున్నా, నేను అట్లా ఓపెన్ చేయకు. మా ఇంట్లో అయితే ఇగో ఇట్లా వీకినా నాన్న, నాకు తెలిసి ఇది నా బొమ్మనే ఇచ్చి ఉంటారు నేను.
కరెక్టే, ఇవన్నీ నీవే, ఓకేనా? డన్.
మా అన్నకి నేను ఎంత ఇష్టమో.
మాట్లాడతావా?
వద్దులే
చూసిన గిఫ్ట్స్ ఉంటే అన్న ఫోన్ చేసినా వద్దంట చూడు.
అట్లని కాదు, మీకు లేట్ అవుతుంది అని చెప్పి. కొంపదీసిలో మన
నాన్న నెక్స్ట్ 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 నెక్స్ట్.
గార కుంకుమెట్టి పెట్ట బొట్టు దిద్దుకుంటే అద్దంలో చూసుకుంటే నాకు నేను ముద్దుగుంటే సూపర్.
ఆగింది. ఓ ఇది ప్లగ్ పెట్టాలా? సో గైస్ ఇది ప్లగ్ పెట్టి చూడాలి, నేను తర్వాత చూస్తాను. గిఫ్ట్ అయితే చాలా బాగుంది. Thank you Gauri Shankar బాబాయ్.
ఈరోజు నైట్గా వండుకోదిగా.
అంటే ఇవన్నీ ఎందుకు చూస్తా, గిఫ్ట్ కూడా చూపించాలా అంటే మనల్ని చంపేస్తాడు. ఇప్పుడు ఒకసారి పాజ్ తీసుకుంటా గైస్. సో గాయస్ ఏం లేదు గాయస్, అందమైన అమ్మాయి ఇంట్లో లేకపోయేసరికి వాళ్ళు అనాథలుగా ఫీల్ అయిపోయి నాకు కాల్స్ మీద కాల్ చేస్తున్నారు, టార్చర్ అయిపోతుంది.
టార్చర్ కదా, హ్యాపీగా ఫీల్ అవుతుంది నువ్వు ఇంట్లో లేవని చెప్పి.
సో ఇంకొక గిఫ్ట్ ఎవరంటే Kaparthi Maheshwar Batasingaram.
Okay, relative
Okay, so మనం ఓపెన్ చేస్తున్నాము. ఇవి వీడియోస్, ఇవి కూడా గిఫ్ట్స్ కూడా ఓపెన్ చేసి వీడియో తీయాలని అనుకుంటారు, కాకపోతే course ఎప్పటికైనా వీడియో ఉంటుంది గైస్, ఎన్ని రోజులకైనా ఎన్ని సంవత్సరాలకైనా.
memory, everything it's a memory.
వావ్, గణపతి బప్పా వచ్చారు.
शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजम्।
యాక్చువల్గా నాకు నాకు రెండు వచ్చినాయి.
సేమ్ సేమ్ ఉన్నాయి, ఇది ఒకటి ఇది ఒకటి.
అండ్ నేను మా ఇంటి నుంచి వెళ్ళి తెచ్చేసుకున్నా. ఇక సేమ్ ఉంది, కాకపోతే ఇది బ్రౌన్, అది బ్లాక్.
బాగుంది, నైస్.
అమ్మో ఎన్ని గణేష్లు వచ్చారో మా ఇంటికి. Thank you so much Maheshwari.
గణేషులు వచ్చినవి కాదు, డైలీ పూజ చేయాలి.
నిజంగా చెప్తున్నా, రోజు నన్ను ఎంత పద్ధతిగా ఉండు, రోజు వచ్చి పాపట్లో బొట్టు పెడుతుండు. నేను అంటే ఇష్టం మా ఆయనకి ఎందుకు.
ఇష్టపడి తెచ్చుకున్నా కదా, ఇష్టంగా ఉంటుంది.
అండ్ ఇంకొకటి ఇగో ఈ Gifts ఓపెన్ చేస్తారు ఎందుకంటే వాళ్ళు కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పి అట్లా. ఇది ఎవరిది? శెట్టి శ్రీనివాస్ శివరాంపల్లి.
ఓకే ఓకే, మన రిలేటివ్స్ వాళ్ళు కూడా.
నాన్న ఆకు వచ్చింది, ఇగో ఆకు,
వావ్! దాంట్లో డైలీ నువ్వు
ఆకు పూజ చేయాలా?
కాకపోతే
ఇది టీ సెట్
బాగుంది, సూపర్. దాంట్లో బిస్కెట్స్, దీంట్లో టీ.
బాగుంది. ఆ ఇందులో అదే, ఇందులో ఇవి పడతాయా అని ఆలోచిస్తున్నా. ఇందులో బిస్కెట్స్ వేసుకోవాలి, ఇందులో టీ తాగాలి, కాఫీ కూడా తాగొచ్చు.
హ్మ్. వావ్! హ్మ్.
And thank you so much Shetty Srinivas garu and family.
మామయ్య అవుతారు, బాబాయ్ మామయ్య.
అయ్యో కత్తెర
హ్మ్.
మీకు బెజార్ అవుతుంది కదా నించొని, నేను ఒక్కటి కూడా నేను ఓపెన్ చేయలేకపోతున్నాను.
నేనేం అట్లా ఫీల్ అవుతలేను.
సో ఇంకొకటి వేణుగోపాల్ మెట్టుగూడ సికింద్రాబాద్.
రిలేటివ్స్,
నాన్న రిలేటివ్స్ ఇస్తారు నాన్న.
ఫ్రెండ్స్ కూడా. పెళ్ళికి ఫ్రెండ్స్ రారా, రిలేటివ్స్ వస్తారా?
మరి నా ఫ్రెండ్స్ వచ్చింది మౌనిక సను, ఏం తెలియదు ఏం తెలియదు.
నువ్వు కూడా వాళ్ళ పెళ్ళికి ఏం తీసుకోపోకు.
పీకేసా. What is this dress guys, linen dress.
హ్మ్.
Dresses అయితే నవీన్కి మస్తు వచ్చినాయి. నాకు చీరలు బట్టలు ఎన్ని వచ్చినాయి అంటే నేను సంవత్సరం వరకు ఇంకా బట్టలు కొననవసరం. నవీన్ అయితే అవి ఉన్నాయి కదా ఇంకెందుకు అని అంటున్నాడు. ఓపెన్ చేసి ఏం చూపించట్లేదు.
కానీ బాగుంది, బాగుంది.
సో
క్లాత్ లోపల కనిపించింది.
అవును లెనిన్ లెనిన్ బాగుంటుంది ఆఫ్ కోర్స్. నాన్న సోంపు ప్యాకెట్ కూడా వచ్చింది.
తిను తీసుకొని.
సోంపు కోసం మనం ఓపెన్ చేసేస్తా ఇప్పుడు. బాగుంది.
క్లాత్ బాగుంది, నైస్. తర్వాత నాన్న
నువ్వు తినమన్నా వద్దు ఈ సోంపు నాకు.
పక్కన పెట్టు.
సో నెక్స్ట్ కూడా బట్టలు, ఇవి ఇవి కూడా బట్టలు.
నెక్స్ట్
సో బట్టలు ఏం ఓపెన్ చేయట్లేదు నేను. So thank you so much ఎవరైతే ఇచ్చారో, ఇక్కడైతే నేమ్ లేదు.
బట్టలు ఇచ్చిన వాళ్ళు, డబ్బులు ఇచ్చిన వాళ్ళు, బ్లెస్సింగ్స్ ఇచ్చిన వాళ్ళు అందరికీ thank you so much.
So ఇందులో ఇందులో కూడా బట్టలు ఉన్నాయి. ఓ బాగానే వచ్చాయి. నీకు కూడా సంవత్సరం వరకు అవసరం లేదు అనుకుంటా. ఇది what is this? ఇది కూడా డ్రెస్సే. అందరు డ్రెస్సులు తెచ్చి నాకు కూడా తేవచ్చు కదా.
అది కుట్టించుకో శారీలాగా.
నాన్న ఇదే నేను డ్రెస్ కుట్టించుకుంటే ఎట్లుంటుంది?
రెండు మూడు డ్రెస్సులు తీసుకొని ఒక శారీ కుట్టించుకో.
ఓకే, ఇగో ఇది కూడా డ్రెస్సే.
అది కూడా డ్రెస్,
డ్రెస్సెస్ పెట్టిన వాళ్ళు అందరూ ఓపెన్ చేస్తలేను, ఏమనుకోకండి. Thank you so much మీ డ్రెస్సులు ఇచ్చినందుకు మా ఆయన గారికి. ఇందులో కూడా బట్టలే ఉన్నాయి,
అది కూడా
ఇవి కూడా బట్ట. నాన్న మస్తు బట్టలు వచ్చాయి నీకు, నాకు కొనిస్తావా?
షాప్ పెట్టుకుందాం ఒకటి, బట్టల షాప్.
ఇగో ఇది కూడా డ్రెస్సే. Thank you so much. ఇగో దీనికి నేమ్ లేదు,
సో నేమ్ లేని వాళ్ళకు ఇచ్చిన వాళ్ళకి కూడా thank you so much.
Open చేస్తున్నాను, వాళ్ళు చూసుకొని అయ్యో నేమ్ ఎందుకు రాయలేదు అని అనుకోను.
స్వీట్స్ తిన్నింకే మనం గులాబ్ జామ్ తిన్నింకే.
అవునా, నేను కీర్ తిని నీకు అనుకున్నా,
నేను ఐస్ క్రీమ్ తిన్నింకే కూడా అనుకున్నాను. మెల్ల మెల్ల, అరే హలో హలో
అంటే అలవాట్లో పొరపాటుగా ఒరిజినాలిటీ బయటకు వచ్చింది. నన్ను ఓపెన్ చేస్తాను కొన్ని.
చెయ్యి, నాకేం వద్దు.
అమ్మ నువ్వు చేస్తాను నేను, బాగుంది.
నైస్ నైస్, చాలా బాగున్నాయి.
అందరికి కొత్త పెళ్ళైన వాళ్ళకి ఇవి ఎందుకు ఇస్తారు?
కొత్త ఎందుకంటే కొత్తగా సామాన్లు వాళ్ళ ఇంట్లో కనిపిస్తాయి కాబట్టి.
మరి గోల్డ్ ఇవ్వచ్చు.
గోల్డ్ లాంటి నిన్ను ఇచ్చిన గోల్డ్ ఎందుకు ఇస్తారేమో.
అబ్బా,
హే కయ్యా కయ్యాల పిల్లవే, కమ్మేసుకుంటే తీయ తీయాని పిల్లవే.
శ్రీనివాస్ సైట్ త్రీ
మా అంకుల్.
మీ అంకలా? అంటే నాకు
నీకు కూడా అంకులే.
Uncle in the sense what, బాబాయ్ మామయ్య
అంటే చిన్నప్పటి నుంచి మాకు తెలుసు వాళ్ళు, చాలా రిలేటివ్ అవుతారు plus uncle.
తెలిసిన అంకులా? Okay uncle, thank you uncle. ఇది ఏంటి అంకుల్?
టిఫిన్ బాక్సా?
నవీన్కి టిఫిన్ బాక్స్, కానీ నేను కట్టనుగా, ఎందుకంటే నవీన్ ఇంటికి వచ్చే, నేను ఎందుకు కట్టట్లేదు అంటే నవీన్ని నేను చూడాలి ఆ మధ్యాహ్నం టైంలో కూడా. కట్టేసాను అనుకో నేను చూడలేను నవీన్ని, అక్కడే తింటాడు ఇంటికి రాడు. సో టిఫిన్ బాక్స్ వచ్చింది. Thank you so much uncle.
నేను అంకుల్కి చెప్పిన నువ్వు ఫుడ్ చాలా మంచిగా ఆహా మంచిగా వండుతావని, అందుకని టిఫిన్ బాక్స్ ఇచ్చి.
Tiffin box ఇవ్వమనా? టిఫిన్ బాక్స్ ఇవ్వమని చెప్పినేమో అనుకున్నా. ఇగో వీళ్ళు వీళ్ళు ఒకటే దగ్గర కొన్నట్టు.
లేదు లేదు కాదు.
మూర్తి స్వరాజ్ నగర్. నిన్న ఇగో ఇది నవీన్ అనుకో, ఇట్లా చేస్తాను. ఏ చెప్పినా నేను ఇద్దరు ఒకే దగ్గర కొన్నారని. ఇగో ఇగో ఇద్దరు ఒకే దగ్గర కొన్నారు నాన్న చూడు.
ఎందుకు? Okay okay.
నాకు తెలుసు ఇది, నేను ఆల్రెడీ నేను ఆయన
Okay, that's fine.
ఆహా అది కాదు, ఇద్దరు ఒకే దగ్గర ఒకటే set.
<chuckles>
Thank you so much.
Oh great.
అంటే మన ఇద్దరికి ఎక్కువ మంది వస్తారు, మన ఇంటికి ఎక్కువ మంది వస్తారు అని చెప్పేసి.
మన ఇంటికి తెలుసు వాళ్ళకి.
సో ఫ్రమ్ భార్గవి స్వాతి శివి షిరీనా.
హ్మ్. చెల్లె వాళ్ళ ఫ్రెండ్ అనుకుంటా.
ఓకే thank you చెల్లె వాళ్ళ ఫ్రెండ్ మా కోసం ఏం తెచ్చారు?
హుహు. నీకు చెల్లె అవుతుందా? మా చెల్లె.
ఎవరు? మీ నీ తరపు నుంచి చెప్తున్నా నానా.
అచ్చా.
వావ్ వావ్, నా ఫోటో ఇచ్చారు నానా, చూడు
వావ్! నైస్.
చూడు, నేనే ఇక్కడ పక్కన.
చాలా బాగున్నావు తెలుసా?
Thank you so much. కానీ పక్కన ఎవరు? ఓకేలే, మళ్ళీ వీడియో అయిపోయినాక నన్ను తిడితే. చాలా బాగుంది gift, thank you so much. ఒకసారి మా టీవీ యూనిట్ చూపి. మా టీవీ యూనిట్ ఈ గిఫ్ట్లన్నీ నింపేస్తాను నేను.
నీ బొమ్మలు ఈ గిఫ్ట్లకే నిండిపోతాయి.
ఫస్ట్ అక్కడ దేవుడిది పెడతా, నేను ఖచ్చితంగా పెడతా. సో ఇది చాలా పెద్దగా ఉంది గిఫ్ట్. శుభం అండ్ మౌనిక యాదవ్.
ఆ చెల్లె, అదే యా- యాదవ్ చెల్లె. ఆ రోజు బిజీ బిజీగా వచ్చారు, బిజీ బిజీగా వెళ్ళిపోయినారు.
అందరూ అది బిజీ బిజీనే ఉంటారు తెలుసా నీకు?
టాల్సో
ఏంటిది?
పెంకా.
కుక్వేర్ పెంక కాదు, కుక్వేర్ సెట్.
<laughs> Cookware set Prestige. Wow nice. మెల్లగా నాన్న, మెల్లగా.
యాక్చువల్గా మేము ఇవి కొనాలనుకున్నాం కదా నాన్న,
ఉమ్, కొనాలనుకున్నాం కొనాలనుకున్నాం కదా, కొన్నాం కూడా కొన్ని ఇంకా
కొన్ని ఎన్ని కొన్నా మాకు తక్కువే అవుతున్నాయి, ఉన్నదే ఇద్దరం. కానీ
చాలా.
ఏ నైస్ తాలింపు గిన్నె. నాకు ఇట్లా గ్లాస్ ఐటమ్స్ అంటే మస్తు ఇష్టం. ఒకసారి ఇటు రా నాన్న, ఇట్లా కొట్టి చూస్తాను.
ఉమ్.
నిజంగానే వస్తున్నావు నాన్న, బాగుంది.
<chuckles>
Thank you so much Yadav,
శుభం చెప్పవా thanks అని?
Thank you so much అన్న. బాగుంది, చాలా బాగుంది. Thank you so much. ఇవన్నీ నాన్న తర్వాత సదరై.
ఉమ్, సరే.
సో నెక్స్ట్ అమ్మో ఇది ఓపెన్ చేస్తా.
అమ్మో ఎన్ని కష్టపడుతున్నావు, ఎంత కష్టపడుతున్నావు.
Sonu and family. A Sonu bye, Sonu bye, నేనే ఓపెన్ చేస్తున్నా.
<chuckles> నేను అసలు సోను వస్తాడు, సోను ఉంటాడని తెలుసు, కానీ అమ్మ వచ్చింది, వాళ్ళ అన్న వచ్చిండు, వాళ్ళ వదిన, మళ్ళీ చిన్నోడిని ఎన్నో సంవత్సరాల నుంచి అడుగుతున్నా వాడిని తీసుకురా తీసుకురా అంటే ఇప్పుడు తీసుకొచ్చిర్రు వాళ్ళు ఫైనల్గా.
సోను బాయ్ ఏం చేస్తావు సోను బాయ్?
<chuckles> పాపం ఎంత కష్టపడ్డాడో పెళ్ళికైతే.
ఇది
మెల్ల మెల్లగా.
ఇదైతే ఫోటో ఫ్రేమే. నేను గ్యాస్ కూడా చేసేసాను, ఎందుకంటే నేను
చాలా ఇంటెలిజెంట్ కాబట్టి నువ్వు.
యా బా నాన్న. ఆహా ఆహా
నా సోనుకి నేనంటే చాలా ఇష్టం.
అబ్బా నాన్న ఎంత బాగుంది చూడు,
చాలా బాగుంది. నైస్, మస్తు వచ్చింది.
మస్తు. Thank you so much Sonu,
Sonu and Sonu family.
thank you. చాలా బాగుంది నిజంగా.
అమ్మకు కూడా నమస్తే పెట్టు.
Thank you so much, మస్తు ఉంది నిజంగా.
ఇట్లా పెట్టినానా? అట్లా పెడుతున్నా.
అయ్యో బాబు ఇలా పెడతా.
నైస్. పాపం అటు చేసుకుంటే ఇటు చేసుకుంటే ఎంత కష్టపడ్డాడో ఆ రోజు.
అయ్యో ఇదేంటి ఇలా పెట్టాలి, ఇలా పెట్టాలి.
అది పెట్టు ఇప్పుడు. అమ్మ నువ్వు పెట్టే వరకు అదే కూర్చుంటట్టుంది, దానికి కాలు చేతులు వచ్చి.
అయ్యా ఇలా పెడతా.
ఉండనులే, అక్కడ పెట్టేసి. నెక్స్ట్
అమ్మా చాలా బాగుంది, మస్తుంది. ఫ్రమ్ రాహుల్ అండ్ నరి అంట.
రాహుల్ తమ్ముడు అని చెప్పలే నేను, ఇక్కడ మన ఇంటి దగ్గర ఉంటాడు అని చెప్పేసి. లాస్ట్కి వచ్చిండు మనం
అవునవునవును తింటున్నప్పుడు వచ్చిండు.
తింటప్పుడు వచ్చి పాపం వాడు కూడా చాలాసేపు ఉన్నాడు. వాడు వెయిట్ చేసి వెయిట్ చేసి
బా నాన్న కళ్ళు ఇట్లా అవుతున్నాయి.
అట్లా చేసుకోకు.
ఇది ఎంపోజింగ్ అనుకుంటా. దేవుడు
వా చాలా
మస్తుంది కదా. దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి
గోవింద మాధవ జయ జయ ఈ జగతికి.
అందరు, దండం పెట్టుకోండి.
ఎటు త్రీ సిక్స్టీ డిగ్రీసా చూస్తే కూడా కనిపిస్తుంది ఫుల్గా, ఇట్లా వన్ ఎయిటీ డిగ్రీస్ కనిపిస్తుంది అది.
బాగుంది. Embossing or something I think.
Nice nice, చాలా బాగుంది. నెక్స్ట్
మా ఇంటికి ఎంతమంది దేవుళ్ళు వస్తున్నారో. కందుల శివసాయి కళ్యాణ్ అంట.
రిలేటివ్ ఉంది. మెల్ల మెల్లగా నాన్న, అట్లా బ్రేక్ చేయకంత ఘోరంగా.
బ్రేక్ చేస్తలేనన్నా, ఇది చింపుతున్నా. అల్ట్రా కార్డ్స్ వాచా?
మేబీ ఉండొచ్చు.
వాళ్ళు అనుకుండొచ్చు ఇంత దారుణంగా గిఫ్ట్లు ఓపెన్ చేస్తుంది ఏంది ఈమె అని. బేసిక్గా నాకు ఆతృత గైస్, అంతే, తప్పుగా అనుకోకండి.
ఎట్లుంది నాన్న ఇప్పుడు నీకు ఫీలింగ్ ఇట్లా బొట్టు పెట్టుకొని ఇట్లా అన్ని?
సన్న మౌనిక వాళ్ళు వచ్చిర్రు కదా, ఎంత పొగుడుతూ ఎంత బాగున్నావు అంటారు.
ఉమ్.
At the same time jeans ఏదండి ఇది ఇది వేసుకున్నావు అప్పుడే ఆంటీలాగా అయిపోయినావు ఏంటి అని అంటారు. కానీ ఇట్లుంటాను ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా పద్ధతిగా ఉన్నావు అని అన్నారు గాయస్.
ఒక ప్లానింగ్ అది ఈజీగా వస్తుంది.
ప్లానింగ్ గీ మరి తీస్తాం. ఇన్ని ప్లాస్టర్లు ఎందుకు వేసినారు
కొడతారు మళ్ళీ ఇప్పుడు వచ్చాను నేను ఎందుకు ఇచ్చినారు అంటే.
వీళ్ళు? నన్ను కొడుతుంటే నువ్వు ఊరుకుంటావా? ఉరుకుతావుగా.
నిన్ను కొట్టురుకుతా నేను.
నన్ను కాలు నొప్పులు వస్తున్నాయి నాన్న.
ఏం వస్తలేవు.
అచ్చా ఫ్యామిలీ ఫోటో గ్రిడ్
మ్మ్హ.
ఏం పడ్డది? అబ్బా
బాబా ఎంత కష్టపడుతున్నారు.
ఆ నాన్న పలిగిపోయింది నాన్న.
మ్మ్. బ్రేక్ అయిందా? మ్మ్, గ్లాస్ కదా తీసుకొచ్చేటప్పుడు అయినట్టు.
ఎంత బాగుంది చూడండి. ఇగో ఇక్కడ నా ఫోటో, ఇక్కడ నా ఫోటో, ఇక్కడ నా ఫోటో, ఇక్కడ నా ఫోటో, ఇక్కడ నవీన్ ఫోటో.
నైస్, బాగుంది. దాన్ని క్లియర్ మనం చేద్దాంలే మంచిగా దాన్ని.
చాలా బాగుంది, thank you.
బాగుంది.
నాకు తెలిసి గిఫ్ట్స్ ఒకటి ఒకటి మీద ఒకటి పెట్టి ఇక లాస్ట్ పెద్ద గిఫ్ట్ లాస్ట్లో ఓపెన్ చేద్దాం అనుకుని ఆపా.
అన్నీ అన్నీ పడి అవుతుంది. ఇంకా అయిపోయినాయా లాస్టా?
లాస్ట్ ఇదే గిఫ్ట్. అమ్మా ఇది నాకు తెలుసు ఎవరు ఇచ్చారో, నేను పేరు చూడకుండా చెప్పేస్తాను. ఎవరంటే శ్వేత ఇచ్చింది. నవీన్ కి చాలా క్లోజ్. ఇందాక ఈ ఈ కుక్వేర్ సెట్ ఉంది కదా ఇచ్చినామే. ఈమె అంటే నవీన్కి చాలా ఇష్టము, ఇద్దరు చెల్లెలు, ఆయనకి చాలా క్లోజ్. నాకు అప్పుడే నేను అనుకున్నాను,
నువ్వు అప్పటి నుంచి గుర్తుపెట్టుకున్నట్టు నువ్వు లేకపోతే ఇచ్చినప్పటి నుంచి.
నాకు గుర్తుంది యాక్చువల్గా.
Okay.
Thank you so much Shweta, చూడక ముందుకే చెప్పేస్తున్నా. What is this?
Cello twenty pieces. ఇటు నుంచి ఓపెన్ చేయి.
ఎటు నుంచి
ఉల్టా ఓపెన్ చేస్తున్నాను.
ఇంకా ఓపెన్ చేస్తా
ఉమ్, ఉల్టానా?
నానా? ఇలా ఓపెన్ చేసామన్నది కాదు నానా. బుల్లెట్ దిగిందా? ఎటు ఓపెన్ చేసిన నిజంగా నేను కరెక్ట్గానే ఓపెన్ చేసిన కదా.
కాదు, సెల్లో కిందికి వస్తుందా పైకి వస్తుందా?
ఇక్కడ కూడా ఉంది నాన్న ఒక సెలో,
ఉమ్, సరే ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
కరెక్ట్ ఓపెన్ చేసిన.
వావ్ నానా నానా థర్మాకోల్ థర్మాకోల్ ఉందంట.
తీనా థర్మాకోల్, వావ్ థర్మాకోల్ the.
వస్తలేదు తీయడానికి. ఇటు నుంచి ఓపెన్ చేద్దామా?
నీకు అసలు అసలు ఎట్లా అవుతుందంటే
అయ్యో ఇందులో పలిగేటివి లేవు కదా శ్వేత.
చెప్తుంది ఇప్పుడు ఫోన్లో నుంచి వచ్చి నీకు లేవు అని చెప్పేసి.
అయ్యో వావ్ నానా ఇటు కూడా థర్మాకోలే ఉంది.
గ్రేట్ నాన్న, నువ్వు తీసేవన్నీ థర్మాకోల్ వస్తున్నాయి.
అయ్యో
ఇప్పుడు కొంచెం దాన్ని కింద పెట్టేసి మెల్ల మెల్ల, దాంట్లో గ్లాస్ ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, మెల్ల.
Dinner set. ఇటు ఏమైనా ఉందా ఇంకా?
ఉంది ఉంది థర్మాకోల్ ఉంది.
ఏముంది? Wow nice. ఇందులో మేము ఐస్ క్రీమ్ తింటాము. అండ్ ఇందులో వచ్చేసి అన్నం తింటాము. అంటే నేను తింటా బేసిక్గా, అందులో ఎవరైనా తింటే పిచ్చి మొహం అని అనుకోకండి, నేను తింటా. అండ్ ఇందులో మేము స్నాక్స్ తింటాము, ఇందులో మేము పప్పన్నం తింటాము.
సరే ఓకే గైస్, లా అయిపోయినాయా?
అయిపోయింది గైస్, ఇంకా లాగ్ అవుతుంది, మీరు నన్ను తిట్టుకుంటారు. సో it they it they phone it they. నీకు ఎట్లా అనిపిస్తుంది నీ వాళ్ళు?
నీ వాళ్ళు కాదు మన వాళ్ళు.
అంటే నీ సైడ్ వాళ్ళు
సో హ్యాపీ, వాళ్ళు వచ్చి బ్లెస్సింగ్స్ ఇచ్చడమే నాకు చాలా హ్యాపీ. Gifts, మనీ అది కాదు, వాళ్ళందరూ వచ్చినారు మనకు వాళ్ళు బ్లెస్ మనకు వంద కోట్లు అన్నట్టు.
డజంట్ మ్యాటర్.
So thank you so much పెళ్ళికి వచ్చి అందరు బ్లెస్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎక్కడెక్కడి నుంచో చిన్నప్పటి నుంచి డాడీ ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి మాకు తెలిసిన వాళ్ళు చాలామంది వచ్చి బ్లెస్ చేసినారు. Thank you so much.
ఒకళ్ళు ఫ్లయింగ్ కిస్ ఇచ్చేసేయ. అండ్ మనకు బ్లెస్ చేసిన వాళ్ళందరూ సబ్స్క్రైబర్స్.
సబ్స్క్రైబర్స్కి కూడా చాలా thank you, చాలా సపోర్ట్ చేసినారు, ఎమోషనల్ అయినారు మా వీడియోస్ చూసి, అండ్ పర్సనల్గా ఇన్స్టాలో మెసేజ్ చేస్తున్నారు. Thank you so much. And ఏదైతే మాట ఇచ్చినామో మేము ఇన్ని మంత్స్ నుంచి మీకు, అది ఆ రోజు నుంచి అనుకుంటున్నాం, ఇచ్చిన రోజు నుంచి నిలబెట్టుకోవాలని ఫైనల్గా నిలబెట్టుకున్నాము, ఇద్దరం ఒకటైనాం.
నాన్న పెళ్ళ నిజంగా నవీన్ చాలా అందంగా అనిపిస్తుంది పెళ్ళైనప్పటి నుంచి, ఎందుకంటే హ్యాపీనెస్ అనేది తన పక్కనే ఉంది కదా. అంటే నేనే గైస్.
విసుక్కునే వెలాడు
హ్యాపీనెస్ అంటే మా ఇద్దరికి ఎవ్వరు లేరు, మేము ఇద్దరమే ఒక కొంచెంసేపు ఒకరం కొంచెంసేపు ఒకరం వీడియో తీసుకుంటున్నాము. సో ఇప్పటి నుంచి కూడా మంచి మంచి వీడియోస్ మీకు ఇంట్లో చేసే వీడియోస్ అయితే కంపల్సరీగా వస్తుంది. అండ్ నవీన్ కూడా త్వరలో ఛానల్ స్టార్ట్ చేయబోతున్నాడు. సో దానికి కూడా సపోర్ట్ చేయాలి అని కోరుకుంటున్నాం.
మీ అందరు సపోర్ట్ ఇవ్వాలి.
And thank you so much guys, and until then bye guys. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, comment, share and subscribe to Gulli Poris Reviews.
Subscribe to Gulli Poris Reviews.